అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక తీపి కబుర్ను అయితే అందించారండి. ఆ కబురు ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనకు పంతొమ్మిదవ విడత pm kisan samman nidhi yojana డబ్బులు ఏకంగా ఆరు వేల రూపాయలు రాబోతున్నాయండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాను. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ప్రధానమంత్రి మోదీ గారు pm kisan samman nidhi yojana డబ్బుల్ని, పంతొమ్మిదో విడత డబ్బుల్ని త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారండి. మన దేశ రైతులందరూ ఆర్థికంగా బలోపేతం కావాలని ప్రధానమంత్రి మోదీ గారు ఈ pm kisan samman nidhi yojana యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ పథకం ద్వారా బడుగు వర బలహీన వర్గాలకు చెందిన రైతులందరూ లబ్ధి అయితే పొందుతున్నారండి. ఆర్థిక పరంగా వాళ్ళు లబ్ధి పొందుతూ ఉండడం జరుగుతోందనమాట. దీన్ని మన ప్రధానమంత్రి మోదీ గారు తీసుకురావడం జరిగిందనమాట. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో ఒక్కొక్క విడతకి రెండు వేల రూపాయల చొప్పున మనకు పద్దెనిమిది విడతలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. పద్దెనిమిది ఇంటూ రెండు ముప్పై ఆరు వేల రూపాయలు దాదాపుగా రైతుల ఖాతాలోకి ఇంతవరకు చేరింది ఈ పథకము స్టార్ట్ అయినప్పటి నుంచి. ఇక పంతొమ్మిదవ విడత డబ్బులు కూడా రైతుల ఖాతాలోకి అయితే చేరబోతున్నాయండి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండు విడతల్లో నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనకు పదిహేడవ విడతలో రెండు వేల రూపాయలు వారణాసిలో రిలీజ్ చేశారు ప్రధానమంత్రి మోదీ గారు. ఇక పద్దెనిమిదవ విడత రీసెంట్గా మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇక త్వరలోనే పంతొమ్మిదవ విడత డబ్బుల్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. అయితే రైతులకందరికీ ఒక శుభవార్త ఏంటంటే మన pm kisan samman nidhi yojana డబ్బుల్ని ఆరు వేల రూపాయలున్న డబ్బుల్ని పదివేల రూపాయలకైతే పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఈ పదివేల రూపాయలు మనకు రైతుల ఖాతాలోకి అయితే చేరబోతున్నాయండి. ఈ పదివేల రూపాయల్లో ఇప్పటివరకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఆరు వేల రూపాయలు పంతొమ్మిదవ విడతలో రైతులకైతే ఇవ్వబోతున్నారండి. ఈ బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి రైతులందరికీ. ఇది మనకు నాలుగు నెలలకు ఒక ఇన్స్టాల్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక ఇన్స్టాల్మెంటు, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక ఇన్స్టాల్మెంటు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక ఇన్స్టాల్మెంటు, ఇలా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున డబ్బులనైతే ఇవ్వడం జరుగుతోంది. ఇప్పుడు మనకు ఈ నెల కాకుండా ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ జనవరి నెల చివరి వారంలో కానీ ఈ డబ్బులనైతే రిలీజ్ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా రిలీజ్ చేస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగిందండి. రైతులందరూ ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని అయితే ఎదురు చూస్తూ ఉండడం జరుగుతోంది.
మన ఆశలకు తగ్గట్టుగానే ఈ జనవరి చివరి వారంలో కానీ డిసెంబర్ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ ఈ డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే ఈ pm kisan samman nidhi yojana ఎవరైనా కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలనుకున్నట్టయితే వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి pm kisan yojana వెబ్సైట్లో మీరు న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ వివరాలు ఎంటర్ చేసి రిజిస్టర్ అయితే చేసుకోవచ్చండి. ఇక ఆల్రెడీ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈకేవైసీ అయితే తప్పకుండా చేసుకోవాలి. ఈకేవైసీ లేని రైతులకు ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అయితే పడవండి. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది రైతులు ఈకేవైసీ చేయించుకోలేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతోందండి. కాబట్టి మీరు ఇంతవరకు ఈకేవైసీ చేయించుకోనట్టయితే ఈకేవైసీ తప్పకుండా చేయించుకోండి. దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. లేదా pm kisan samman nidhi yojana వెబ్సైట్లో ఈకేవైసీ ఆప్షన్ ఉంది, దానిపైన క్లిక్ చేసి ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ నంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అవుతుందండి. ఇక ఈ pm kisan samman nidhi yojana డబ్బులు పడాలంటే రైతులందరూ ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే డైరెక్ట్గా డబ్బులు వేసినప్పుడు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా పడిపోతాయి. ఎన్పిసిఐ లింకింగ్ లింకింగ్ లేని అకౌంట్లోకి డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి రైతులందరూ మీ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకొని తీరాలండి. ఇక ఈ ఎన్పిసిఐ లింకింగే కాకుండా మనకు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి ఎవరికి ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రావండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేయని వాళ్ళకి మాత్రమే వస్తాయి. అందులోనూ తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి, సన్నకారు రైతు అయి ఉండాలి, ఐదు ఎకరాల లోపు పొలం ఉండాలి. ఇలాంటివన్నీ ఉన్నట్టయితే మీరు మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు అండి pm kisan సమ్మాన్ నిధి యోజనకి. ఈ pm kisan samman nidhi yojana కౌలు రైతులకైతే ఇవ్వడం జరగదు. కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. ఇదండి మనకు పిఎం కిసాన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మనకు పంతొమ్మిదో విడత డబ్బులు అయితే త్వరలోనే తొందరలోనే రిలీజ్ కాబోతున్నాయి. జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you very much.